So hi viewers, welcome to 100 TV. నేను మీ వంశీ. ఈరోజు మన స్టూడియోలో సీనియర్ జర్నలిస్ట్ మహేష్ గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, నిన్న వల్లభనేని వంశీ గారిని అరెస్ట్ చేశారు. ఈ రోజు మార్నింగ్ వాళ్ళ వైపు మా మొగుడిని చాలా వరకు టార్చర్ చేస్తున్నారని చెప్పి కామెంట్ చేస్తుంది. సో దీన్ని ఏ విధంగా చూడొచ్చు?
టార్చర్ అంటే జైల్లో అయితే కొట్టరు నాకు తెలిసి. ఎందుకంటే రిమాండ్కి ఒకవేళ పంపిస్తే కనుక జైల్లో ఏం కొట్టరు, కానీ అక్కడ ఫెసిలిటీ సరిగా లేదని ఆమె ఉద్దేశం. నేల మీద పడుకోబెడుతున్నారు. మరి ఫ్యాన్స్ ఫెసిలిటీ కానీ ఇంకా మిగతా కూలరు లేకపోతే ఎండలు పెరిగినాయి కాబట్టి అట్లాంటి ఫెసిలిటీలు ఏమి లేవు అనే ఉద్దేశంతో ఆమె మాట్లాడుతున్నారు. కానీ
సో అలాంటి ఫెసిలిటీస్ ఉంటాయా? అంటే ఇది విఐపీలకే కదా.
మరి విఐపి ట్రీట్మెంట్ ఇప్పుడు ఇతను కూడా విఐపి కిందే ఆయన క్లెయిమ్ చేసుకుంటాడు.
ఓకే.
గతంలో కూడా కొంతమంది విఐపీలు అని చెప్పి మేము ఎక్స్ మినిస్టర్లు వీళ్ళు వాళ్ళందరూ అట్లానే క్లెయిమ్ చేసుకొని ప్రజాప్రతినిధులుగా చేసాము లేదా ప్రజెంట్ ప్రజాప్రతినిధులుగా ఉన్నాము కాబట్టి మాకు ఫెసిలిటీ ఇవ్వాలని కోర్టు వారిని అడగచ్చు. దీన్ని బట్టి ఉన్న అవకాశాన్ని బట్టిను అవతల వ్యక్తి స్థాయిని బట్టి కోర్టు కూడా ప్రొవైడ్ చేయమని జైలు శాఖని వాళ్ళు ఆదేశించవచ్చు.
అరెస్ట్ వారెంట్ లేకుండా నా భర్తని అరెస్ట్ చేశారని చెప్పి వాళ్ళ వైపు కామెంట్ చేస్తున్నారు. అది నిజంగానే అలానే చేశారా?
అరెస్ట్ వారెంట్ ముందు ఇస్తే ఎవరైనా ఎప్పుడో ఒక వారం తర్వాత లేకపోతే 2 రోజుల తర్వాత నిన్ను అరెస్ట్ చేస్తామని చెప్పి అరెస్ట్ వారెంట్ ముందెవరు నిన్ను అరెస్ట్ చేస్తున్నామని అప్పుడు వారెంట్ ఇచ్చి, ఒకవేళ అరెస్టు చేయదగ్గ కేసు అయితే అంటే 7 సంవత్సరాలకి పైన కనుక శిక్ష పడే అవకాశం ఉంటే ఆ కేసుల్లో అక్కడికక్కడే వారెంట్ చూపించి అరెస్ట్ చేయొచ్చు. లేదు అంటే 7 సంవత్సరాల లోపు కనుక శిక్ష పడే ఈ సెక్షన్లు ఉంటే 41A కింద నోటీసులు ఇచ్చి ముందు ఆ విచారణకు రమ్మని చెప్పి అప్పుడున్న అక్కడ సాక్ష్యాలు కానీ ఏదైనా విచారణ అనంతరం వాళ్ళు అరెస్ట్ చేయొచ్చు. దీనిలో ఏంటంటే 7 సంవత్సరాల పైన శిక్ష దాదాపు 10 సంవత్సరాలు అట్లా పడేటట్టు వాళ్ళు సెక్షన్లు ఫ్రేమ్ చేసి పెట్టి అక్కడే 45A కింద నోటీసులు ఇచ్చి ఆయన్ని అదుపులో తీసుకొని విజయవాడ తరలించారు.
అంటే చాలా మంది కావాలని అరెస్ట్ చేశారు అంటున్నారు. దీని వెనకాల గవర్నమెంట్ ఉందా?
గవర్నమెంట్ లేకపోతే ఎవరుంటారు? ఇంకా పోలీసు వాళ్ళు ఎక్కడ ఇండివిజువల్గా వర్క్ చేసింది మనం చూడట్లేదు కదా, ఏ గవర్నమెంట్ వచ్చినా.
అంటే కావాలనే చేపించారు పార్టీ.
పోలీసులకి అసలు ఏమన్నా వాళ్ళు సొంతగా వాళ్ళ నిర్ణయాలు తీసుకొని కేసులను బట్టి వాళ్ళేమి దర్యాప్తు చేయటమో,
అంటే మీరేమంటారు, చంద్రబాబు నాయుడు కావాలని చేపించారంటారా?
ఇది గవర్నమెంట్ రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పి వాళ్ళు పెడుతున్న దానిలోనే భాగంలో ఇది ఒకటి. లోకేష్ ఆల్రెడీ చెప్పాడు వల్లభనేని వంశీ గురించి, అతనికి రెడ్ బుక్లో కూడా రాసుకున్నాడు. దానిలో భాగంగానే అరెస్ట్ అంతే. కారణం ఏంటంటే మీకు చూసుకుంటే సుప్రీంకోర్టుకు కూడా ఈయన వెళ్ళారు వంశీ, అక్కడ విచారణలో ఉంది. ఉండంగా ఈయన బెయిల్కి ముందస్తు బెయిల్గా వేసుకున్నారు. విచారణలో ఉండంగా ఇప్పుడు అరెస్ట్ చేశారంటే అర్థం అంటే కోర్టులో పరిధిలో ఉన్నదాన్ని కూడా ఖాతరు చేయకుండా వీళ్ళు ముందే వెళ్ళి అరెస్ట్ చేశారు అంటే దాని అర్థం కక్ష సాధింపా లేకపోతే?
అంటే ఒకప్పుడు తెలుగుదేశంలోనే కదా వల్లభనేని వంశీ గారు ఫస్ట్ ఎమ్మెల్యేగా పోటీ చేసింది.
ఒకప్పుడు ఇప్పుడు కాదు కదా, ఇప్పుడు లేడు కదా ఆయన, వైసీపీలో ఉన్నాడు. మన రీసెంట్గా ఎలక్షన్ కూడా వైసీపీ నుంచి పోటీ చేశాడు కాబట్టి ఇప్పుడు ఒకప్పుడు ఉన్నాడు కాబట్టి ఇప్పుడు ఎందుకు వదిలేస్తాం? అసలు ఈ వివాదం బిగిన్ అయింది ఎందుకు? వంశీ మీద కక్ష ఎందుకు? అది మాట్లాడుకోవాలి. ఈ కేసు తప్పుడుదా ఇంకోటా రాజకీయ కక్ష అంటే ఇవన్నీ కరెక్టే, కానీ అసలు వంశీయే ఎందుకు టార్గెట్? ఇప్పుడు వైసీపీలో 150 మంది ఎమ్మెల్యేలు గత ప్రభుత్వంలో ఉన్నారు. వాళ్ళలో అందరికీ లేని వంశీ ఒకడు, లేకపోతే నెక్స్ట్ ఆయన ఇందాక మన బుద్ధప్రసాద్ అంటున్నాడు, ఆయన మండలి బుద్ధప్రసాద్, ఆయన ఏమంటున్నాడు, నెక్స్ట్ ఇంకా కొడాలి నాని, పేరు నాని, అంబటి రాంబాబు ఇట్లా వీళ్ళు కూడా నెక్స్ట్ వీళ్ళే అని ఆయన వాళ్ళు బాటంగా చెబుతున్నారంటే అర్థం కక్ష సాధింపు అనే కదా.
కక్ష సాధింపు అంటే ఆ రెడ్ బుక్లో ఉన్న పేరు, ఆ రెడ్ బుక్లో ఉన్న ఫస్ట్ నేమ్ వల్లభనేని వంశీదేనా?
మరి టీడీపీ నాయకుడే చెబుతున్నాడు అయిండొచ్చు. ఎందుకు అంటే దానికి కూడా బలమైన కారణం ఉంది. ఇప్పుడు వీళ్ళందరూ ఏంటంటే వీళ్ళు ఏదో వ్యక్తిగతంగా తిట్టారు, మాట్లాడారు, రకరకాలు ఉన్నాయి. కానీ వంశీ ఏంటంటే డైరెక్ట్గా వాళ్ళు అసాసినేట్ చేశాడు. ఎవరిది? వాళ్ళ క్యారెక్టర్ని అసాట్ చేసినట్టు మాట్లాడాడు ఆయన. అందుకని ప్రథమంగా ఈయన మీద కచ్చా, లోకేష్ వాళ్ళ అమ్మ తల్లి గురించి.
అంటే ఎవరో లోకేష్ గారి గురించా? ఓకే, సో దాన్ని మీరు ఖండిస్తున్నారా ఇలా వల్లభనేని వంశీ గారు మాట్లాడడాన్ని?
అని దేన్ని మాట్లాడటానికి ఖండిస్తున్నామంటే ఇప్పుడు ఒక పరిస్థితుల్లో ఒకళ్ళు ఒక రకంగా మాట్లాడతారు. ఇప్పుడు టీడీపీలో వంశీ ఉండంగానే ఎమ్మెల్యేగా ఉండగా టీడీపీకి సంబంధించిన సోషల్ మీడియాలో ఈ ఐటీడీపీ ఉన్నాయి కదా, అప్పుడు వాళ్ళు రన్ చేసేది లోకేష్ ఆధ్వర్యంలోనే అవి రన్ అవుతాయి. వాటిల్లో వల్లభనేని వంశీ ప్రైవేట్ ఫోటోలు వాళ్ళు షేర్ చేసి సొంత పార్టీ ఎమ్మెల్యే మీదే సొంత పార్టీ మీడియాలోనే ఒక ప్రైవేట్ వీడియోస్ ఫోటోలు అవి ఉన్నవి ఆయనవి, అవి పోస్ట్ చేసి వాళ్ళే ప్రచారం చేయటం బిగిన్ చేశారు. సొంత పార్టీ అతన్ని, ఇతని మీద ఖర్చుతో, లోకేష్కి వంశీకి పర్సనల్గా ఉన్న గ్రడ్జెస్తో లోకేషే అది జయించాడని చెప్పి ఈయన వంశీ వెళ్ళి చంద్రబాబు నాయుడుతో చెప్పటము, ఆయన కూడా ఏమీ చేయలేకపోవటం ఆ విషయం.
ఓకే.
అప్పుడు ఈయన వెళ్ళి మళ్ళీ లోకేష్ని అడిగితే అది ఏదో మరి ఎక్కడో ఏదో జరిగిందేమో చూద్దామని ఈయన అన్నాడు. కానీ వాళ్ళు ఏమీ దానికి రెస్పాండ్ అవ్వలేదు. ఈయన కంప్లైంట్ పెట్టినా రెస్పాండ్ అవ్వలేదు. మళ్ళీ ఆయన మీద అదే కంటిన్యూ చేశారు.
ఓకే.
అంటే ఒక ఇతన్ని క్యారెక్టర్ అసోసియేషన్ చేసినప్పుడు ఇతను కూడా అదే పని చేశాడు రివర్స్.
ఓకే.
చూసి చూసి ఊరుకొని ఇంకా ఎంతకాలం ఊరుకుంటాం అన్నట్టు రిటర్న్ ఈయనే ఫస్ట్ భువనేశ్వర్ గారి గురించి అంది, నీకు మాధవరెడ్డి పోలికలు ఎలా వచ్చినాయో మీ నాన్న అడుగు అని లోకేష్ని ఉద్దేశించి అన్నాడు ఈయన.
ఓకే. ఆ కక్ష సాధింపులు ఇప్పుడు సాధిస్తున్నారా?
మరి అది దాని అదే కదా అసెంబ్లీలో గొడవ అయింది, చంద్రబాబు నాయుడు ప్రెస్ మీట్ పెట్టి పెద్దగా ఏడవటము.
అంటే గవర్నమెంట్ వచ్చి చాలా రోజులైంది కానీ ఇప్పుడే పర్టికులర్గా ఈ డేట్లోనే ఎందుకు అరెస్ట్ చేశారు?
ఈ డేట్ అనేది ఏంది ఇప్పుడు ఎప్పుడు జరిగితే అప్పుడు ఇదే మాట అడుగుతారు, ఇప్పుడే ఎందుకు చేశారు, ఇప్పుడే ఎందుకు చేశారు, ఒక సంవత్సరం తర్వాత జరిగినా ఇప్పుడే ఎందుకు చేశారు అని అడుగుతారు. దేనికైనా ఒక ప్లాట్ఫాము వాళ్ళు అరేంజ్ చేసుకోవాలి, ఒక స్ట్రీమ్ లైన్ చేసుకొని దాన్ని బట్టి చేస్తారు. ఇప్పుడే ఎందుకు చేశారు అనేది ఏముండదు. ఫస్ట్ నుంచి వాళ్ళ టార్గెట్ని ఏ టైం కరెక్ట్గా టైం టు టైం వాళ్ళు ఏదో ఒకటి పెట్టుకొని ఉంటారు, దాన్ని బట్టి చేశారు. ఇక్కడ మనం గమనించాల్సింది, భువనేశ్వర్ గారిని అన్నారని వీళ్ళు గగ్గోలు పెట్టి కేకలు పెట్టి ఏడ్చి రాద్ధాంతాలు చేశారు. ఆ టైంలోనే లోకేష్ కూడా ఈ ప్రతిజ్ఞలాగా ఒక ఇది చేసుకున్నాడు, ఎవరిని వదిలిపెట్టినట్ట ఆ తల్లిని అన్నారని.
హ్మ్. హ్మ్.
ఇక్కడ మనం ఆలోచించాల్సింది భువనేశ్వరి గారు ఒక్కటే ఆడ మనిషి కాదు కదా.
హ్మ్.
ఇళ్లల్లో ఈ నాయకుల ఇళ్లల్లో ఉన్న వాళ్ళ వైఫులు కానీ కూతుర్లో వాళ్ళు ఎవడైనా ఆడవాళ్ళు జోలికి వెళ్ళకూడదు.
హ్మ్.
వీళ్ళు మాత్రం అవతల వాళ్ళని అంటారు, వాడెవడు వీళ్ళని అనకూడదు.
హ్మ్.
అంటే వీళ్ళ ఇళ్లల్లో ఉన్నవాళ్ళే ఆడవాళ్ళు, మిగతా వాళ్ళంతా ఏమో గాలికి తిరిగేవాళ్ళు అన్నట్టు వీళ్ళ ప్రవర్తన ఉన్నప్పుడు మరి అది తప్పు కదా. అది కూడా దాన్ని బట్టి మనం కూడా అవతల తీసుకోవటానికి రెడీగా ఉండాలి. మనం ఒక మాట అన్నప్పుడు అవతల కూడా ఒకటి అంటాడు అనేదాన్ని రెడీ అయి ఉండాలి తీసుకోవటానికి.
హ్మ్. ఓకే.
మేము అంటాము నువ్వేం అనకూడదు మమ్మల్ని అనేది కరెక్ట్ కాదు.
సో జౌన్లో కావాలనే చెప్పి వల్లభనేని వంశీ గారు చాలా టార్చర్ చేస్తున్నారని చెప్పి వాళ్ళ వైఫ్ కానీ వైసీపీ శ్రేణులు కానీ చాలా మంది అనుకుంటున్నారు. ఇది ఎంతవరకు నిజమై ఉండొచ్చు?
గతంలో చంద్రబాబుని అరెస్ట్ చేసినప్పుడు కూడా వాళ్ళు అదే అన్నారు కదా, మాకు ఫ్యాన్ సరిగా లేదు, నీళ్లు సరిగా లేవు, ఏసీ లేదు, ఫ్యాన్ సరిగా జరగట్లేదు, బట్టలు మార్చుకోవడానికి సరైన అవకాశం లేదు, ఇట్లా రకరకాలు, అదేదో బెడ్ సరిగా లేదని ఇవన్నీ వాళ్ళు చెప్పారు కదా అప్పుడు.
హ్మ్. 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 ఓకే.
సేమ్ ఏంటంటే ఎవరు లోపలికి వెళ్ళినా ఈ కామన్గానే అంటుంటారు. ఏంటంటే ఇంట్లో ఉన్నట్టే, ఇంట్లో వాళ్ళ బెడ్రూమ్లో ఉన్నట్టే జైలు కూడా ఉండాలి అంటే సాధ్యం కాదు. అక్కడ అడ్జస్ట్ అవ్వాలి. ఖైదీగా ఉన్నప్పుడు ఏంటంటే అడ్జస్ట్ అవ్వాల్సిందే, తప్పదు.
మహేష్ గారు, నేను మార్నింగే ఒక న్యూస్ పేపర్లో చదివాను, వల్లభనేని వంశీ గారి దగ్గర 200 కోట్లు బ్లాక్ మనీ ఉందని ఒక పేపర్లో చదివాను. అది ఎంతవరకు కరెక్ట్?
కరెక్ట్ నిజం అంటే 200 కోట్లని పర్టికులర్గా ఎవరు ఆరోపించారో వాళ్ళు నిరూపించాలి ఒకటి.
హ్మ్.
రెండోది, బ్లాక్ మనీ అంటే అది ఎక్కడో ఉందో లేకపోతే అది డంప్ ఏమన్నా చేసి నిధులు లాగా దాచిపెట్టారో అది ఈయన ఏమన్నా చెప్పిన ఆయనకి దొరుకుండాలో, ఆయనకి ఆ అడ్రస్ అని తెలిసి ఉండాలి.
హ్మ్.
అది ఆ మాట అనే బదులు పట్టించవచ్చు ఒకటి. బ్లాక్ మనీ అనేది ఎప్పుడు పబ్లిక్లో తిరగదు కదా.
హ్మ్.
ఇంకా రెండోది, బ్లాక్ మనీ 200 కోట్లు ఉంది,
హ్మ్.
అఫీషియల్గానే చంద్రబాబు నాయుడికి 900 కోట్లు ఉందని మనకి అఫీషియల్గానే వచ్చింది కదా.
హ్మ్.
దేశంలో రిచెస్ట్ సీఎం ప్రజెంట్ చంద్రబాబు నాయుడు, ఆయన ఆస్తి విలువ 900 కోట్లు.
హ్మ్.
మరి 900 కోట్లు అఫీషియల్గా ఉన్నప్పుడు అన్అఫీషియల్గా బ్లాక్ మనీ ఇంకెంత ఉంటుంది, ఎన్ని కోట్లు ఉంటుంది?
హ్మ్. ఓకే.
మరి ఈయనకి 2 ఎకరాల మనిషికి ఎన్ని కోట్లు ఎట్ట వచ్చినాయి?
హ్మ్.
సరే, ఈయన సర్వీస్, ఇప్పుడు రాజకీయం అంటే సర్వీసు, ప్రజాసేవకే వచ్చినది. అది ప్రతిఫలం అనేది ఆశించకుండా చేసేదే రాజకీయం.
హ్మ్.
రాజకీయాల్లో దిగే ప్రతి నాయకుడు చేయాల్సిన పని అదే. మరి ఈడు ఒక్కొక్కడు రాజకీయాల్లోకి వచ్చి ఎన్ని కోట్లు ఎట్లా సంపాదిస్తాడు?
హ్మ్.
ఏ పోనీ అదేమంటే మేము హెరిటేజ్ పెట్టాను ఇంకో వ్యాపారం చేశారంటే అది ఇంట్లో వాళ్ళు కదా చేసింది.
అంటే చాలామంది జగన్ దగ్గర 1,00,000 కోట్లు ఉన్నాయంటున్నారు కదా.
జగన్ వ్యాపారాలు చేశాడు కదా.
ఇలా కూడా తెలుగుదేశం కూడా మాకు కూడా బిజినెస్
అతను పాలిటిక్స్లోకి రాకముందు నుంచే మొత్తం అతను బిజినెస్లే చేసింది.
హ్మ్.
90s ending దగ్గర నుంచి బిజినెస్లో ఉన్నాడు. పవర్ ప్రాజెక్టులు ఉన్నాయి, సిమెంట్ కంపెనీలు ఉన్నాయి, మీడియా హౌస్ పెట్టాడు.
అంటే ఎంత ఉన్నా కూడా 1,00,000 కోట్లు రావు కదా!
ఏది 1,00,000 కోట్లని ఎవరు ఏమన్నా అఫిడవిట్లో కానీ లేకపోతే ఇంకోళ్ళు ఏమైనా నిరూపించారా ఇంతవరకు 1,00,000 కోట్లని?
1,00,000 కోట్లు. అంటే చాలామంది అంటున్నారు కదా!
ఆరోపణలే కదా ఇవి. కానీ ఇక్కడ అఫీషియల్గా చంద్రబాబు ఆస్తి 900 కోట్లు అనేది మీకు ఎవరు ఇచ్చారు?
చంద్రబాబు ఇచ్చాడు.
చంద్రబాబు ఇలా ఎందుకు ఇచ్చుకుంటాడు పిచ్చాడా చంద్రబాబు?
అదే ఎలక్షన్ టైంలో ఇవ్వాలి కదా!
ఎలక్షన్ అఫిడవిట్లో ఏం లేదు. రిచెస్ట్ పర్సన్ అనేది మీకు ఒక సర్వే, వాళ్ళు ఎవరు, ఒక స్వచ్ఛంద సంస్థ.
సర్వే. ఓకే.
వాళ్ళు ఇండియాలో ఉన్న సీఎంలందరిలోకి ఎవడు ఆస్తులు ఎక్కువ ఉన్నాయి వాళ్ళు సర్వే చేసి చంద్రబాబు 900 కోట్ల వర్త్తో దేశంలో రిచెస్ట్ సీఎం అని వాళ్ళు అనౌన్స్ చేశారు.
ఓ.
కేటగిరీలో ఫస్ట్ ఎవడు, సెకండ్ ఎవడు, థర్డ్ ఎవడు అని. కానీ జగన్ 1,00,000 కోట్లు అనేది ఆరోపణే కదా. ఇప్పుడు సిబిఐ కేసు, ఈడీ కేసులు ఉన్నాయి, వాళ్ళు ఎంతవరకు ప్రూవ్ చేయలేదు కదా 1,00,000 కోట్లు ఉన్నాయని. ప్లస్ అసలు జగన్ అరెస్ట్ చేసిన జేడీ లక్ష్మీనారాయణ, అప్పుడున్న సిబిఐ జాయింట్ డైరెక్టర్, ఆయన ఏం చెప్పాడు, అసలు మీ ఆరోపణలు పెట్టింది 1300 కోట్లకే అన్నాడు.
ఓకే.
1300 కోట్లు ఇది మిస్అప్రాపరేషన్ లాగుంది అనేది మేము అసలు సిబిఐ ద్వారా మేము కనిపెట్టింది కానీ మేము కోర్టు ప్రొడ్యూస్ చేసి 1300 కోట్లు అన్నాడు. వీళ్ళు 1,00,000 కోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి?
ఓకే.
వీళ్ళు గుడ్డగాల్చి నెత్తి మీద వేసేస్తే ఆడే పీక్కుంటాడు, జనాల్ని ఏదో ఒకటి 100 అబద్ధాలు చెప్పి నమ్మించేయచ్చు అనే ఉద్దేశంతో వీళ్ళు వేసింది ఇదే. కానీ అసెంబ్లీలో జగన్ కూడా అన్నాడు, 1,00,000 కోట్లు అంటున్నారు కదా నా ఆస్తి, దానిలో 30% నాకు ఇవ్వండి, మిగతాదంతా మీకు ఎక్కడికంటే అటు సంతకాలు పెడతాను, మీరే తీసేసుకోండి అన్నాడు. మరి ఇచ్చేయచ్చు కదా అప్పుడు, వీళ్ళు తలా పంచుకోవచ్చు టీడీపీ వాళ్ళంతా, ఎలక్షన్ ఫండ్కి పనికి వస్తుంది అది ఉంటే వీళ్ళందరూ మొత్తం ఉన్న ఎమ్మెల్యేలు అంతా పాపం కోటీశ్వర్లు అయిపోయి బ్రహ్మాండంగా ఉంటారు.
సరే మహేష్ గారు, ఫైనల్‌గా చెప్పండి. వల్లభనేని వంశీ గారికి కేసు నిరూపిస్తే అప్పుడు కన్ఫర్మ్ అయితే సో ఇప్పుడు వంశీ గారికి కేసు ఇప్పుడు పెట్టిన కేసు మీద 100% నిరూపించడానికి ఎంతవరకు అవకాశాలు ఉన్నాయి?
10 సంవత్సరాలు ఉంటుంది.
ఒకవేళ అయితే ఎన్ని సంవత్సరాలు?
ఇప్పుడు ఒకటి 10 సంవత్సరాలు శిక్ష పడేటట్టుగా కావాలని వాళ్ళు ఫ్రేమ్ చేయటం జరిగింది ఇందులో.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే 7 ఏళ్ళ లోపు కనుక శిక్ష పడేటట్టు కనుక ఎఫ్ఐఆర్లో సెక్షన్లు నమోదు చేస్తే ఇతనికి వెంటనే బెయిల్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
అది రాకుండా ఉండాలి, కనీసం ఒక 14 రోజుల్లో ఎంతో ఇంకో నెల 2 నెలల్లో ఉంచాలి అంటే బలంగా ఫ్రేమ్ చేయాలని చెప్పి ఇటువంటివి పెట్టారు.
హ్మ్.
ఇంకొకటి అసలు కేసు ప్రూవ్ అయితే, ఇవి శిక్ష అనేది ప్రూవ్ అయితే వీళ్ళు ఎంతసేపటి మీరు గమనించారు, రాజకీయ కక్షలతో చేసే అరెస్టులన్నీ అరెస్టు చేయటం, లోపల వేయటము, బెయిల్ ఒక 4 రోజులకో నెల రోజులు 15 రోజులు ఇట్లా లోపల ఉంచటం, వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత ఈ కేసు ఎప్పుడన్నా మనం తర్వాత చూసామా?
హ్మ్. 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 హ్మ్.
ఇంతమంది మీద కేసులు ఇప్పుడు అచ్చెన్నాయుడిని అప్పుడు అరెస్ట్ చేశారు, ఏమైంది ఆ కేసు?
హ్మ్.
అది ఇప్పుడు ఈ 5 ఏళ్ళు ఇంక బయటికి రాదు, వాళ్ళ గవర్నమెంట్ ఉంది కాబట్టి. లేదా అసలు ప్రభుత్వమే కేసు ఎత్తేయచ్చు, ఏ అవకతవకలు జరగలేదని, నువ్వు నెక్స్ట్ వచ్చే గవర్నమెంట్. ఇవైతే ఇమీడియట్గా ఇవాళ అరెస్ట్ చేస్తే రేపు పొద్దున్న తీర్పులు ఇచ్చేసే పరిస్థితి ఇండియాలో లేదు. వాటి నడుస్తూ ఉంటే ఇవేంటంటే ఈ కక్ష 4 రోజులు లోపలే ఇచ్చటం, ఏదో చెప్పకూడదు తినిపించాను వీడికి అని చెప్పి వీళ్ళు సునకానందం పొందటం తప్ప ఈ కేసుల్లో బలం ఉండదు, శిక్షలు పడటం అంతకన్నా ఉండదు. మనం చూసుకుంటే తెలుగు రాష్ట్రాల్లో అవినీతి కేసులు కానీ ఇంకో కేసుల్లో కానీ శిక్ష పడింది మనకి ఎంతవరకు మనకి చూడలేదు మనం.
లేదు. అవును.
ఇది అలాంటి కేసులే.
ఓకే మహేష్ గారు, thank you so much.